హలో నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం వామాకు పచ్చడి చేసుకుందామండి. ఇది మా టెర్రస్ పైనే ఉంది. నేను కోసుకెళ్ళటానికి వచ్చాను, పైకి వచ్చాను. చూస్తున్నారు కదండి ఎంత ఫ్రెష్గా ఎట్లా ఉందో. ఇది చిన్న కొమ్మ పెట్టినా బాగా ఏపుగా పెరుగుతుందండి. ఇది ఇది ఆల్రెడీ మనం వామాకు కషాయం కూడా చేసామండి, మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది. ఇది మనం ఈరోజు చట్నీ చేసుకుందామండి దీంతో. నోరు బాగుండక నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు, పొట్ట అజీర్తిగా ఉన్నప్పుడు ఈ వామాకు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అజీర్తి తగ్గుతుంది, నోటికి తినడానికి హితవుగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది.
ఈ వామాకు పచ్చడి చేయడానికి ముందుగా వామాకు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. అలానే ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే తాలింపు కోసం మొదటగా పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేద్దామండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, మనకి పొట్ట కాస్త అజీర్తిగా ఉన్నప్పుడు ఈ వామాకు పచ్చడి చాలా బాగా పనిచేస్తుందండి. నోటికి బా బాగుంటుంది, తినాలనిపిస్తుంది. అలానే ఇప్పుడు ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు కూడా వేసి ఫ్రై చేద్దాము. ముందు వేరుశనగ గుళ్ళు పచ్చిశనగపప్పు ఫ్రై అయినాక మినపగుళ్ళు వేయాలండి, లేకపోతే ఇవి మాడిపోతాయి. ఇవన్నీ పప్పులు వేగాయి కదండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నువ్వులు వేద్దాము. ఈ నువ్వులు చివరిలో వేయాలండి, లేకపోతే మాడిపోతాయి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ చేయాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా పెరుగుతుందండి. పచ్చిమిరపకాయలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం వామాకు వేసేసుకుందాం దీనిలో.
దానిలోనే కొంచెం చింతపండు, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసేద్దాము. ఆకులతో పాటు అది కూడా మగ్గిపోతుందండి. మనం ఈ ఫ్రై చేసుకున్న పప్పులు ఉన్నాయి కదండి, దాంట్లో సరిపోయినంత సాల్ట్ వేసేసి దాన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఈ వామాకు మరీ ఎక్కువగా వేయించకూడదండి, ఆకులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. పచ్చిదనం పోయేంత వరకు సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ నువ్వులు పల్లీలు పేస్ట్ చేసేసానండి. ఇప్పుడు ఆకు చల్లారింది, ఇది దానిలో వేసేసుకొని మిక్సీ పట్టేస్తాము.
వామాకు వేసి పేస్ట్ అయితే చేసేసారండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాము.
తాలింపు కోసం ఒక ఎండుమిరపకాయ తీసుకున్నానండి. రెండు వెల్లుల్లి గబ్బాలు తీసుకున్నాను. ఒక స్పూను మిరపగుళ్ళు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. మొత్తం అంతా బాగా ఫ్రై అవనివ్వాలి. తాలింపు బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. దీనిలో కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసేసానండి. తాలింపు అయిపోయింది. గుమగుమలాడుతూ వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.